మందు తింటున్నాను మొగడా మందు తింటున్నానురా, మందు పత్తం వీడదాకా మందలించావోకురా. మందు తింటున్నాను మొగడా మందు తింటున్నానురా, మందు పత్తం వీడదాకా మందలించావోకురా. పండి పండిన నిమ్మ పండు పండిన దానిమ్మ పండు, ఎండి ఎండిన ద్రాక్ష పండ్లు పిండి బెల్లా మేసు దంచుగా మందు తింటున్నాను మొగడా మందు తింటున్నానురా, మందు పత్తం వీడదాకా మందలించావోకురా. పత్యము పరమాన్న మర్షలు పచ్చి గుమ్మడికాయ పులుసు, ఎచ్చుగా వంకాయ గారెలు ఎచ్చుగా ఆవాల పచ్చడ మందు తింటున్నాను మొగడా మందు తింటున్నానురా, మందు పత్తం వీడదాకా మందలించావోకురా. అర్ధ సేరు ఆవు నెయ్యి పావు సేరు పంచదార, అర్ధ సేరు ఆవు నెయ్యి పావు సేరు పంచదార, 36 కోడిగుడ్లు 3 రొట్ల తాటి కళ్ళు మందు తింటున్నాను మొగడా మందు తింటున్నానురా, మందు పత్తం వీడదాకా మందలించావోకురా. అచ్చ బెల్లం పచ్చి కొబ్బరి ముంచి నేతిలో తింటి, కొంచెమంతా నయమాయరవో సుందరంగా నేను తగిన మందు తింటున్నానురా, మందు తింటున్నాను మొగడా మందు తింటున్నానురా, మందు పత్తం వీడదాకా మందలించావోకురా.